ఈరోజు డేటు ఆగస్టు 6వ తారీఖు. అన్న పేరు వచ్చేసి శ్రీనివాసరావు. అన్నది ఊరు వచ్చేసి కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ వచ్చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఈరోజు 6వ తారీఖు. ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు అన్న వాళ్ళు. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి డెలివరీ తీసుకుని నేను యాక్సెసరీస్ అయితే వేయిస్తున్నాను. ఇక్కడ లోవర్ గానేసు, హ్యాండిల్ క్రోమ్స్, ఫ్లోరింగు, దీంట్లో రెండు రకాలు ఉన్నాయి ఫ్లోరింగు. నేను ఫస్ట్ క్వాలిటీ అయితే వేపిస్తున్నాను. పుష్ ట్యాపు. 3వ తారీఖు మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. రేపు మార్నింగ్ అయితే నేను కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. విజయవాడలో అయితే అన్న వాళ్ళు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. నేను విజయవాడ వరకు అయితే నేను కంటైనర్లు అయితే పంపిస్తున్నాను. రేపు మార్నింగ్ అయితే నేను కంటైనర్కి అయితే పంపిస్తాను. ఎందుకంటే ఇక్కడ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఒక్కసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగుంది వెహికల్ ఇది. షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. గ్రే కలర్ అనమాట ఇది. కలర్ వచ్చేసి గ్రే కలరు. వర్క్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. సన్ రూఫ్ వెహికల్ ఇది. నేను ఒకసారి సన్ రూఫ్ ఆన్ చేసి కూడా నేను చూపిస్తాను చూడండి. 6 air bag. चाबी किधर है भाई इसका? 6 air bag అనమాట. సీట్లకు వచ్చేసి రెండు వస్తాయి. సీట్లు అయితే కిందికి దింపినారు. ఇక్కడ స్టీరింగ్ వచ్చేసి రెండు వస్తాయి. స్టీరింగ్ రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. మన కంపెనీ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ ఇది. Push button start, 6 air bag. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium signature variant 2019 7వ నెల.
సింగిల్ ఓనరు, వెహికల్కి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి 5,70,000కి అయితే తీసేసుకున్నాను. 5,70,000కి అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. ఇక ఈ వెహికల్కి వచ్చేసి ట్యాక్స్ అనేది మన ఇయర్ని బట్టి ప్లస్ వచ్చి ఎక్స్ షోరూమ్ ప్రైస్ని బట్టి ట్యాక్స్ అనేది పడుతుంది. అది ఆన్లైన్ అమౌంట్, అది ఆన్లైన్లో ఎంత చూపిస్తే అంత కట్ అయితే ఉంటుంది. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.